idtv మన ఉనికి మన వాణి.
Hydra తీరుపై మళ్లీ Telangana High Court తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. స్థలాల హక్కులు నిర్ణయించడానికి మీరెవరు అని ప్రశ్నించింది. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా అప్పటికప్పుడు కూల్చివేతలు చేపడుతూ ప్రజల్లో భయాందోళనలు కలిగిస్తున్నారంటూ సీరియస్ అయ్యింది. రాత్రికి రాత్రే నగరాన్ని మార్చాలనుకుంటున్నారా అని ప్రశ్నించింది. జీవో 99 ప్రకారం మాత్రమే పనిచేయాలని స్పష్టం చేసింది. అలా కాదంటే హైడ్రాను మూసేస్తామని న్యాయస్థానం హెచ్చరించింది. కూల్చివేతల విషయంలో Hydra వైఖరిని రాష్ట్ర హైకోర్టు మరోసారి తప్పుబట్టింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామంలో తన స్థలానికి చెందిన వివరాలను పరిశీలించకుండానే షెడ్డును కూల్చేశారంటూ ఏ ప్రవీణ్ అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం విచారణ చేసింది. కోర్టు ఆదేశాలతో Hydra ఇన్స్పెక్టర్ రాజశేఖర్ కూడా హియరింగ్కు హాజరయ్యారు. పార్కు స్థలంలో నిర్మాణాలు చేపడుతున్నారంటూ గాయత్రి మెంబర్స్ అసోసియేషన్ నుంచి అలా ఫిర్యాదు వెళ్ళగానే ఇలా కూల్చివేతలు చేపట్టారని, తన క్లయింట్ సమర్పించిన ఆధారాలను పరిశీలించకుండానే షెడ్డును కూల్చివేశారని పిటిషనర్ తరపు లాయర్ వాదించారు. ఈ నిర్మాణాలకు 2023లోనే పంచాయతీ నుంచి అనుమతులు వచ్చాయని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం Hydra తరపు న్యాయవాది వాదిస్తూ గతంలో పంచాయతీ కార్యదర్శిని బెదిరించి ఈ అనుమతులను పిటిషనర్ సాధించారని, ఆ తరువాత అదే పంచాయతీ కార్యదర్శి ఆ ఉత్తర్వులను రద్దు చేశారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అన్ని పత్రాలను పరిశీలించాకే నిర్మాణాన్ని కూల్చివేయడానికి Hydra ముందుకు వెళ్ళిందని స్పష్టం చేశారు. రోడ్లకు అడ్డుగా ఉన్న నిర్మాణాలను కూల్చివేయాలని గతంలో ఓ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గుర్తు చేశారు. ఆ ఆదేశాలు ఆధారంగానే తాము చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ వాదనలతోనే ఏకీభవించని ధర్మాసనం Hydra తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ తీరు మార్చుకోవాలని హెచ్చరించింది. అసలు పంచాయతీ కార్యదర్శి బెదిరించారని ఎలా చెబుతున్నారు? 2023లో అనుమతులు ఇచ్చి 2025లో ఎలా రద్దు చేస్తారు? గత విచారణ సందర్భంగా ఈ విషయాన్ని కోర్టు దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? అసలు గాయత్రి అసోసియేషన్ వాళ్ళు Hydra రాకముందు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? Hydra వచ్చాకే ఎందుకు ఫిర్యాదు చేశారు? పార్కు నిజంగానే ఆక్రమణకు గురవుతుంటే ఇన్నాళ్లు ఎందుకు మౌనంగా ఉన్నారు? అసలు అది పార్కు స్థలమని నిర్ణయించడానికి హైడ్రాకు ఏం హక్కు ఉంది? అది నిర్ణయించాల్సింది సివిల్ కోర్టు అని హైడ్రాకు తెలియదా? వీటన్నిటికంటే ముందు అసలు లేఅవుట్కు అనుమతులను మంజూరు చేసే హక్కు సర్పంచ్కు ఎక్కడుంది? పూర్తి స్థాయి విచారణ లేకుండానే పిటిషనర్ను కబ్జాదారుగా ఎలా నిర్ణయిస్తారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలతో న్యాయస్థానం Hydra తీరును తప్పుపట్టినట్టు తెలుస్తుంది.
ఈ విషయంలో పిటిషనర్ను సమర్థించడం లేదని స్పష్టం చేసిన ధర్మాసనం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న Hydra తీరుపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు స్పష్టం చేసింది. ప్రస్తుతం పిటిషనర్కు చెందిన స్థలంలో ఉన్న పరిస్థితిని అలాగే కొనసాగించాలని స్పష్టం చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ మార్చి 5కి విచారణను వాయిదా వేసింది. న్యాయస్థానం ఆగ్రహంతో షాక్ గురైన Hydra ఆదేశాల ప్రకారం నడుచుకునేందుకు సిద్ధమైంది. తీరు మార్చుకోకుంటే హైడ్రాను మూసేస్తామంటూ కోర్టు హెచ్చరించడంతో ఇకపై మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.